ఎంఎస్సీ షిప్పింగ్ లైన్కి చెందిన కంటైనర్ వెజల్ కృష్ణపట్నం పోర్టుకి రానుందని Adani Krishnapatnam port marketing team నుంచి సూచనప్రాయంగా సమాచారం వచ్చిందని, అయితే వెజల్ షెడ్యూల్ ప్రకటించే వరకు ఇటువంటి ప్రకటనలు నమ్మబోమని కంటైనర్ టెర్మినల్ పరిరక్షణ కమిటీ నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురంలోని ఓ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ సేవలు పునరుద్ధరణ చేస్తున్నామని, ఏ వెజల్కి బుకింగ్స్ కావాలో ప్లేస్ చేసుకోమని పోర్టు యాజమాన్యం నుంచి వచ్చిన సమాచారం మేర నిజమనేది ఆ ప్రకటన కార్యరూపం దాల్చే వరకు వేచి చూస్తామని చెప్పారు. అన్ని రాజకీయ పార్టీల నాయకులతో కలిసి సీఈఓని కలుస్తున్నామన్నారు. అప్పటి వరకు తమ పోరాటాలు యథావిధిగా సాగుతాయని వారు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో బి రామచంద్రరావు, సుధాకర్, శ్రీనివాసులు, కుమార్, అజయ్, అశోక్ కుమార్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మన యొక్క ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమం మనం చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తాము, చేస్తున్నాం కూడా, ఇంకా చేయాలి మనం. కాకపోతే ఇప్పుడు మనం అఫీషియల్గా కాకుండా ఓరల్గా మన ఆదాని నుంచి మనకు కొన్ని వెర్బల్లీ ఎంఎస్సి లైన్ వస్తుందని, దాని అందరు దాని అందరికి మెయిల్ ఫార్వర్డ్ నుంచి పెట్టమని చెప్పి మార్కెట్ టీం నుంచి మనకి ఒక సందేశం అయితే వచ్చింది. ఇదైతే మనం కన్ఫామ్ అనుకోవడం లేదు, కార్యాచరణలో వాళ్ళు చూపించినప్పుడే మనం నిజమని నమ్ముతాము. దీనికి తగిన వెసల్ షెడ్యూల్ కూడా వాళ్ళు రిలీజ్ చేయాలి. అదేవిధంగా వాళ్ళు బాధ్యతగా వాళ్ళే అన్ని లైన్స్కి ఎంఎస్సి కాడ నుంచి మస్క్ కాడ నుంచి అన్నీ ఉన్నాయి, అన్ని మెయిన్ మెయిన్ షిప్పింగ్ లైన్ ఏదైతే ఉన్నాయో మొత్తం వాటన్నిటికీ వాళ్ళు మెయిల్ పెట్టి ఇక్కడ మా కంటైనర్ టెర్మినల్ సర్వీసెస్ పునరుద్ధరించాము, మీ యొక్క వెసల్స్ అన్ని ఇక్కడికి తీసుకురావచ్చు అని చెప్పి వాళ్ళు కూడా అఫీషియల్ మెయిల్ పెట్టాలి. దాంతోపాటు మేము మాకు వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం మా ఫార్వర్డ్స్ అందరూ కూడా మేము ఆల్రెడీ చెప్పాము, అందరూ బుకింగ్స్ చేసుకొని బుకింగ్ మనకి ఏ వెసలకి అయితే కావాలో ఆ వెసలకి బుకింగ్ మీరు ప్లేస్ చేసుకోవచ్చు అని చెప్పాము. కానీ ఇది ఎంతవరకు కార్యాచరణలో మనం వేచి చూద్దాము. అదేవిధంగా ఈ యొక్క ఉద్యమం మనకి ఇచ్చినటువంటి సపోర్టు అందరు నాయకులు ఎవరైతే ఉన్నారో టీడీపీ కాడి నుంచి Janasena, B J P, Congress, C P I, C P M, C I T U ఈ యొక్క అన్ని పార్టీల నాయకులు ఎనిమిదవ తారీఖు మన జీజేరావు గారిని కలుస్తున్నారు. అయితే ఏది ఈ యొక్క విష షెడ్యూల్ వీటన్నిటి మీద ఇవన్నీ వాళ్ళు క్లారిటీగా మనకి మేము పునరుద్ధరిస్తున్నాము, మేము ఇట్లా అన్ని లైన్స్ తెప్పిస్తున్నాము అని వాళ్ళు మనకి భరోసా ఇస్తారో లేదో చూద్దాము. దాన్ని బట్టి మన కార్యాచరణ మనం తయారవుతుంది. ఎనిమిదో తారీఖు మన all party meeting, all parties ఎవరైతే నాయకులు వచ్చారో వాళ్ళందరూ జీజేరావుని కలుస్తారు. కలిసిన తర్వాత వాళ్ళు చెప్పే సమాధానం బట్టి మన కార్యాచరణ ఉంటుంది. ఆ ఎనిమిదో తారీఖు మనం కూడా ఇక్కడ మనం అందరూ సమావేశం సమావేశం అవుతాం, మన ఎంప్లాయీస్ అందరూ. దాన్ని బట్టి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మన యొక్క కార్యాచరణ ఎనిమిదో తారీఖే మనం డిసైడ్ చేసుకొని ముందుకు సాగుతాము. అదేవిధంగా ఏదైతే ఈ రూమర్స్ వస్తున్నాయో పునరుద్ధరిస్తున్నాము అని, అది మన అఫీషియల్ మెయిల్స్ వచ్చినప్పుడే మనం నమ్మగలం. అప్పుడు దాకా మనం ఎవరు నమ్మటానికి శక్యత లేదు. ఎందుకంటే ఏదైతే అఫీషియల్గా మెయిల్ వచ్చినప్పుడే మనం దాన్ని ఒక క్లారిటీగా నమ్మ నమ్మగలం. మనం కంటైనర్ టెర్మినల్ ఎవరైతే సీఈఓ ఉన్నారో ఇప్పుడు మేము చేసే ఉద్యమకారులందరినీ వాళ్ళు మభ్యపెట్టడానికి ఈ విధంగా చెప్తున్నారని మాకు అర్థమవుతుంది. కానీ మా యాజిటేషన్ అనేది ఇంకా కంటిన్యూస్గా పల్లె పల్లెకి తీసుకెళ్తున్నాము. వీళ్ళు చేసే ఈ యొక్క బల్క్, హెవీ బల్క్ ఏదైతే ఉందో జనాలకు వచ్చే నష్టాలన్నీ మన జనాల్లో తీసుకుపోయి పాంప్లెట్స్ పంచుతూ మనం ఈ యొక్క సముద్రం పక్కన ఉన్నటువంటి అన్ని పల్లెటూళ్ళకి అందరికీ రైతులు కానీ అందరినీ మోటివేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే వీళ్ళు చెప్పి వీళ్ళు ఈ విధంగా వెసలు వస్తుందని చెప్పి మన మార్కెటింగ్ చెప్పటం, మార్కెటింగ్ టీం చెప్పటం మనకి అది ఎంతవరకు సమంజసమో మనం కార్యాచరణ వచ్చినప్పుడే మనం నమ్మగలం. కావున ఈ ఉద్యమాన్ని వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి ఆపేది లేదు. ఇది ఇంకా తీవ్ర రూపం దాలుస్తుంది. మా హక్కులు సాధించినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. Thank you, thank you.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.